గూడూరు పట్టణంలోని పాత బస్టాండ్ ప్రాంతంలో ఉన్న విశ్రాంత ఉద్యోగుల భవనంలో వక్ఫ్ చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు హాజరైన bjp Kisan Morcha జాతీయ నాయకులు, ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలను చైతన్యం చేయాల్సిన అవసరం ప్రతి bjp కార్యకర్తకు ఉందని తెలిపారు. వక్ఫ్ చట్టంపై పలు అనుమానాలను రేకెత్తిస్తున్నారని, అందులోని వాస్తవాలను సమాజంలోని ప్రతి ఒక్కరికి వివరించాలని సూచించారు. ప్రధాని నరేంద్ర మోదీ అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధికి భారీ నిధులు కేటాయిస్తున్నారని గుర్తు చేశారు. ప్రజల్లోకి వెళ్లి వివరించకపోతే రాబోయే రోజుల్లో ప్రమాదంలో పడే పరిస్థితులు ఉంటాయని, ప్రతి ఒక్కరూ ప్రజలను చైతన్యవంతులను చేయాలని ఆయన వివరించారు.
ఇక్కడ ఉన్నటువంటి మనం అందరం కూడా ఒకటి, ఈ దేశం అంతా కూడా ఒకటి, మనం అందరం కూడా భారతీయులు, హిందువులు అనే ఆలోచన వాళ్ళు ఎప్పుడూ చేయలేదు. వాళ్ళు మనం చూసాం, భారతదేశాన్ని వాళ్ళు ప్రధానమంత్రి కావడానికి కోసంగా విచ్ఛిన్నం చేసినటువంటి నెహ్రూ గారే 1954లో ఒక దుర్మార్గమైనటువంటి ఒక చట్టాన్ని తీసుకొచ్చినాడు. మనం మొదటి నుంచి చెప్తున్నాం, వక్ఫ్ అనేటువంటిది మనం ఎవరైనా సరే ఆ యొక్క ఆస్తిని ముస్లింలకు సంబంధించినటువంటి ఆరాధన మసీదులకు కానివ్వండి, లేకపోతే మదర్సాలకు కానివ్వండి, చదువు చెప్పడానికి, లేకపోతే ఇంకే శ్మశాన వాటికలు అభివృద్ధి చేయడానికి కానీ, పేద మహిళలకి ఏదైనా సరే వాళ్ళ యొక్క వృత్తిని అభివృద్ధి చేయడానికి కోసంగా ఇవ్వాల్సినటువంటిది వక్ఫ్ యొక్క ఆస్తులు. కానీ జరిగిందేంటి? వక్ఫ్ యొక్క ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటికి సంపూర్ణమైనటువంటి ఎక్కడా లేనటువంటి విశేష అధికారాల్ని నెహ్రూ గారు కట్టబెట్టారు. ఇది ఎంత దుర్మార్గమైనటువంటి విషయం అంటే, ఎవరైనా సరే ఒకసారి వక్ఫ్ ఆస్తులు కానీ డిక్లేర్ అయినట్టయితే రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఇమ్మీడియట్గా వెళ్ళిపోతాయి. దానికి ఏ రకమైనటువంటి ఆ యొక్క అడంగల్లో రికార్డ్స్ కానివ్వండి, పట్టా భూములు కానీ ఏ రకమైన అవసరమైనటువంటిది లేదు. కోసం పదవుల కోసం పనిచేసే కార్యకర్తలు కాదు మనం. దేశం కోసం అవసరమైతే మనం అధికారాన్ని తీసుకొచ్చాం. అధికారం కోసం అడ్డదారులు మనం తొక్కలేదు. భారతదేశాన్ని ఒక అమెరికా, జర్మనీ, జపాన్, రష్యా సరసన ఈ భారత జాతిని ఒక శక్తిశాలి సంపన్నమైనటువంటి దేశంగా తీర్చిదిద్దడమే ఉద్దేశంగా మన యొక్క జనసంఘ నాటి నుంచి ఈనాటి వరకు కూడా మనం పనిచేస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆలోచనలు ఆ రకంగా ఉండవు. సంకుచిత ధోరణితో కేవలం పదవి కోసం ఆనాటి జవహర్లాల్ నెహ్రూ గారు, దాంట్లో ఉన్నటువంటి ఇంకొంతమంది స్వార్థపరులు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలోనే ఈ దేశంలో ఉన్నటువంటి నిజమైనటువంటి ఒక భారతీయులకి, హిందువులకి వెన్నుపోటు పొడిచినటువంటి ఒక పార్టీ అది. ఎందుకంటే భారతదేశం విడగొట్టబడింది బ్రిటిష్ వాళ్ళు ఏ కారణం చేత?
మనం ఈ విషయాన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలా, శశభిషలు అవసరం లేదు. కేవలం ముస్లింల యొక్క జనాభా ప్రాతిపదిక పైన హిందువులకి భారతదేశాన్ని, ముస్లింలకి పాకిస్తాన్ ఇచ్చినటువంటి మాట అవునా కాదా అని చెప్పి మీరు కాంగ్రెస్ వాళ్ళని, ఈ సూడో సెక్యులరిస్టుని సూటిగా ప్రశ్నించండి. దేశానికి వచ్చారు. మిగతా పార్టీలాగా మనం ఎక్కడ అన్ని ఏర్పాట్లు చేసి మిమ్మల్ని రమ్మని చెప్పరు. మన సొంత ఖర్చులతో మన ఇష్టపూర్వకంగా ఈ సమావేశానికి వచ్చాం. ఈ వచ్చిన సమయంలో ఈ చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో మన లక్ష్యానికి దగ్గరగా ఉండేటువంటి సబ్జెక్ట్ కాబట్టి పక్క వాళ్ళతో మాట్లాడడం, ఫోన్లు తీయడం కాస్త పక్కన పెట్టి మనసు ఏకాగ్రతతో ఈ విషయాన్ని కానీ మీరు అర్థం చేసుకోగలిగితే మనం ఎందుకు బీజేపీలో పనిచేస్తున్నాం, ఎందుకు పనిచేయాలా, వక్ఫ్ చట్టాన్ని అందరికీ ఎందుకు వివరించాలనేది అర్థమవుతుంది. అందువల్ల దయచేసి కాస్త ప్రశాంతంగా ఈ యొక్క సమావేశాన్ని కొనసాగించవలసిందిగా కోరుతూ ఉన్నా.
ఇంకా మరికొందరు మాట్లాడారు.
ఎవరైతే పెద్దవాళ్ళ దగ్గర ఆక్రమించబడ్డాయో వాటిని అన్నింటినీ కూడా బయటికి తీసి ఇది పేదలు, పేద మహిళలు, ముస్లిం సోదరులకు అందరికీ కూడా లాభం చేకూర్చాలని ఒక సదుద్దేశంతో మోడీ గారు దీని మీద 40,000 సమావేశాలను చిన్న పెద్ద ఏర్పాటు చేసి వాళ్ళందరి దగ్గర కూడా అభిప్రాయ సేకరణ చేసి ఈరోజు తీసుకొచ్చినటువంటి చట్టాన్ని పేద ముస్లింలు అందరూ కూడా హర్షిస్తున్నారు, సంతోషపడుతున్నారు, వారికి పాలాభిషేకం కూడా చేస్తున్నారు. కానీ కొంతమంది ధనికులు ఎవరైతే నష్టపోతాం అనుకుంటున్నారో, వాళ్ళ ఆస్తుల్ని అక్రమంగా వాడుతున్నటువంటి ఆస్తుల్ని వెనక్కి తీసుకుంటాం అనుకుంటున్నారో వాళ్ళు గతంలో ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ ఇది మా హక్కు అన్నట్టుగా ముస్లిమ్స్ని మేము ఒక మేలు చేస్తున్నామని ఏదైతే చెప్తున్నారో, వాళ్ళకి మోసం చేస్తున్నారో అదంతా కూడా ఇవాళ బయటపడుతుందని వాళ్ళు దుర్మార్గంగా ఈ విషయాల్ని తప్పుదారి పట్టే విధంగా ముస్లిం వర్గానికి తెలియజేస్తున్నారు. ఇది కాదు, ఇది మంచిది, ఇది కరెక్ట్ అని చెప్పి తెలియజేయడమే దీని యొక్క లక్ష్యము. కాబట్టి ఇవాళ మనకు వచ్చినటువంటి ముఖ్య అతిథి.
ముఖ్య ఉద్దేశం ఇది. రోజువారీ జరిగేటువంటి సమావేశాలకు ఇవాళ మనం ఇక్కడ జరుపుకునేటువంటి ఈ అవగాహన సదస్సుకు కొంత వ్యత్యాసము, మరింత ప్రాముఖ్యత ఉన్నదనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే కేంద్రంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టి 11 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి క్రమంలో అనేక సంస్కరణలు తీసుకొస్తూ అనేక అపరిష్కృతంగా ఉన్నటువంటి దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించడమే ధ్యేయంగా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సమున్నత న్యాయం అందించే విధంగా, ముఖ్యంగా ఏదైతే ఈ దేశాన్ని 70 సంవత్సరాల పాటు పాలించి పీడించినటువంటి కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయాల కారణంగా సమాజాన్ని విభజించేటువంటి కారణంతో, లక్ష్యంతో అనేక వర్గాలను, మతాలను విభజించి పాలించు అనేటువంటి విధంగా ముఖ్యంగా ఒకవైపు ముస్లింలకు అండగా ఉంటాము, ముస్లింల కోసమే పనిచేస్తాము, మైనారిటీలను బుజ్జగించాలనేటువంటి ఉద్దేశంతో మాటలు చెప్తూ ముస్లింలను మోసం చేస్తూ ఏదైతే వక్ఫ్ చట్టంలో ఉన్నటువంటి అనేక లోపభూయిష్టమైనటువంటి విధానాలను.
ఈ కార్యక్రమంలో తిరుపతి పార్లమెంట్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు సామంచి శ్రీనివాస్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, నాయకులు Chandrappa, TD Varaprasad, Abdul Kalam trust board chairman Tajuddin, co convener Mastan, Kiran Reddy, పట్టణ అధ్యక్షుడు దయాకర్, సీనియర్ నాయకులు ఆరికట్ల బాలకృష్ణ నాయుడు, బిందురెడ్డి, నరేంద్ర, ప్రభాకర్, బివి నాయుడు, వెంకటేశ్వర్లు, బాలకృష్ణ గౌడ్, దినకర్, భైరప్ప, మనోజ్, కరుణాకర్ రెడ్డి, గాలి ప్రకాష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.